మాకు అధికారం ఇవ్వండి, ఈ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళ సంగతి తేలుస్తాం, ఒక్కొక్కరిని గుడ్డలు ఊడదీసి కొడతాం, కట్రాయర్ల మీద ఊరేగిస్తాం, జీపు కట్టేసి కొడతాం, ఈ మాటలన్నీ చెబితేనే జనాలు ఓట్లేశారని చెప్పి ఏమైనా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, దానికి నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ ఏమైనా భావిస్తుందేమో తెలియదు. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నటువంటి దాడులు, ఈ వీళ్ళ విశృంఖలత్వం అలాగే ఉంది. అండ్ ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రాజకీయ పార్టీ దాని అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్లు కూడా ఆ విధంగానే బరి తెగించే, ఎంత ఓపెన్గా కనిపించే ఫ్యాక్ట్ అయినా ఒక ఫేక్ అని దాని మీద రాసి పోస్ట్ చేసేస్తున్నారు. మరో ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ చివరికి చనిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రులు కూడా అటువంటి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చాలా పేరెన్నికగన్నటువంటి మాజీ ముఖ్యమంత్రుల మరణాన్ని కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మెన్షన్ చేసుకుంటూ చివరికి బూడిద కూడా మిగలదు అనేటువంటి పదాలు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పార్టీ. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వ పెద్దలు ఏమైనా కనుక శాశ్వతంగా 1000 సంవత్సరాలు ఉండిపోతారేమో నాకైతే తెలియదు. సీరియస్ నాకైతే తెలియదు, 1000 సంవత్సరాలు ఉండిపోతారేమో. అటువంటి నీచమైన వ్యాఖ్యలు ఎలా చేయగలుగుతారో ఆ చేసే వాళ్ళకే తెలియాలి. యాక్చువల్గా నిన్న ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవుతారు అన్న దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నిన్న ప్రధాన పత్రికలు ఏం రాశాయి? టీటీడీలో వాటా అడుగుతున్నది తెలంగాణ సర్కార్, తీర ప్రాంతంలో వాటా అడుగుతున్నారని చెప్పి రాశారు కదా. ప్రధాన పత్రికలే రాశాయి కదా, టీడీపీ ప్రధాన పత్రికలు. నిన్న ప్రొద్దున్న నుంచి ఛానళ్ళలో ఓ అని చెప్పి అదే చెప్పుకుంటూ వచ్చారు కదా. ఈవెన్ రాత్రి వాళ్ళిద్దరూ చర్చించుకుంటున్నప్పుడు కూడా టీడీపీ మీడియాలో అవే వచ్చాయి కదా, అవే వచ్చాయి కదా. దీని మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అసలు టీటీడీలో ఏం సంబంధం, ఆ చర్చ ఎందుకు చేస్తారు, దానికి ఏం వీళ్ళకేం అవసరం, ఆ చర్చ వరకు ఎందుకు అలో చేశారని చెప్పి వాళ్ళు కూడా కొన్ని ట్వీట్లు పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. అది కూడా వాళ్ళ పేపర్ క్లిప్పింగ్స్ని షేర్ చేసుకుంటూనే ట్వీట్లు చేసుకుంటూ. సో ఒక్కసారిగా దీని మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పి భావించిన తెలుగుదేశం పార్టీ బై డిఫాల్ట్గా ఎదుటోళ్ళ మీద నూకేయడం మొదలెట్టేశారు. ఫేక్ మీడియా, బ్లూ మీడియా, సిగ్గు లేదా రకరకాల ఇదేందో. మరి ఒకవేళ ఈ చర్చ తప్పైనప్పుడు నిన్న వాళ్ళ ప్రధాన పత్రికలు రాసినప్పుడు ఎందుకు ఖండించలేదు? నిన్న వాళ్ళ టీవీ ఛానళ్ళు చెప్పినప్పుడు ఎందుకు ఖండించలేదు? ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇంకొకరి మీద దొబ్బేస్తున్నారు. ఆ దొబ్బేయడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ట్వీట్ని రీట్వీట్ చేసుకుంటూ వాళ్ళ అకౌంట్ నుంచి వచ్చిన ట్వీట్ని వీళ్ళు రీట్వీట్ చేసుకుంటూ ఏం చెప్తారు? జగన్ రెడ్డి మా వెంకన్న జోలికి రాకు, మా వెంకన్న మా ఏందో నాకు అర్థం కాలే. అంటే తెలుగుదేశం పార్టీ వెంకన్ననా మా అంటే, లేకపోతే మురళీమోహన్ గారు చెప్పినట్లు కదా వెంకన్న చౌదరి అనే కోణంలో మానా, మా ఏంటో నాకు అర్థం కాలే. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వెంకన్ననా? ఎందుకంటే వెంకన్న అందరికీ వెంకన్ననే, మరి మా వెంకన్న జోలికి రాక అంటే మా వెంకన్న అంటే మురళీమోహన్ చెప్పినట్లు ఏమైనా చౌదరి వెంకన్న చౌదరి కోణంలో అంటున్నారా? తెలియదు, మరి వాళ్ళే అంటున్నారు. మా వెంకన్న జోలికి వచ్చిన వాళ్ళకు బూడిద కూడా దొరకదు. ఏం మాటలు ఇవి? బూడిద కూడా దొరకవు, మేము దీంట్లో 0.00% కూడా ఎవరికి ఇవ్వం, తీర ప్రాంతంలో 0.00% ఎవరికి ఇవ్వం, మంచిదే ఇవ్వకుంటే. మరి నిన్న మీలా తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసినప్పుడు ఈ ట్వీట్లు ఎందుకు చేయలే? తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ చెప్పినప్పుడు ఈ ట్వీట్లు ఎందుకు చేయలే? దాన్ని మేము ఎవరికి ఇవ్వము, ఇటువంటివి కరెక్ట్ కాదు అని చెప్పి ఖండించేస్తే అయిపోతుంది. మా వెంకన్న బోడిదేమయ్యగలదు. మరి ఈ కోణంలో మా అనే కోణం ఏంటో నాకు అర్థం కావాలి. లేదా డైరెక్ట్గా ఏదైతే చెప్పు, డైరెక్ట్గా వేస్తే మీ ట్వీటు మా అని అంటే ఏంటి? మా కామెడీ కాకుంటే. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓ కౌంటర్గా ట్వీట్ వేశారు. ఎవరు తెలంగాణ నుంచి ఏం సాధించుకొని వచ్చారో మీరు కలిసిన రేవంత్ రెడ్డి చెబుతున్నాడు వినండి అని అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అనింది. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీశైలంలో పక్కన కుండ, శ్రీశైలం ఒకటి పక్కన బొక్క కాదు కింద బొక్క పెట్టి నీళ్ళు ఎతకపోతున్నాడు. రాయలసీమకు సంబంధించి కావాల్సినటువంటి చెరువులు ఏమైనా ప్రాజెక్టుని నింపేకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. నాగార్జున సాగర్ మీద పోలీసులను పంపించి దాన్ని స్వాధీనం చేసుకున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు పెట్టి ఎవరు ఏం సాధించుకొచ్చారో నిన్న పోయినారు కదా ఒకసారి అడిగి చూసేది ఉండ్రి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ట్వీట్ చేశారు.